జలదంకి మండలం చోడవరం గ్రామంలో తన పొలంలో వెళ్లనీయకుండా అడ్డుకుంటున్నారని నన్నూరు కోటయ్య ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన అసైన్మెంట్ పొలంలో నాట్లు వేసి పండిస్తే ఒడ్లు ఎల్లా నాగేశ్వరరావు దౌర్జన్యం చేసి తీసుకెళ్లారని తెలిపారు. తనకు సంబంధించిన వడ్లను తిరిగి ఇప్పించాలని, వారి నుంచి ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కన్నీటి పర్యంతమయ్యారు.
చనిపోయినాక ఎల్లవల నాగేశ్వరరావు వాళ్ళ మేనమామ అనే సిత్తార సేనయ్య వాళ్ళు కలుసుకొని నేను ఆనందం మాదిగ నేను చనిపోయినాక మాకు అమ్మినాడు అని ఒక డాక్యుమెంటు సంపాదించి దాని మీద మా నాయన ఏలుముద్రకాడు సంతకం పెట్టుకొని అది అమ్మినారని నేను పంట వేయను కోసుకొని పోను. ఏట 45 బస్తాలు నా బిడ్డను నేను నా పిల్లలు ఆరుగురు కూటికి చేస్తా ఉన్నాను. ఈ ప్రకారం 5 సంవత్సరాల నుంచి నేను అమ్మితే బాధపడుతుంటే నా బాధను ఎవరు పట్టించుకోవడం లేరు. అంతలేక ఆరయ్య శ్రీనివాసుడని సార్ ఒకసారి ఉన్నాడు. ఆ సారు వాళ్ళ బాగా ఉమ్మక్కయ్యి నన్ను మండలాఫీసుకు పోతే చొక్కా పట్టుకొని నా కొడకని నన్ను నానబోస్టుగా తిట్టి నా పొలము నాకు రాకుండా నేను పంట వేయను కోసుకొని పోను. నా కాడ 1B అడంగులు పేస పుస్తకాలు డీపారు నా కాడ అన్నీ ఉన్నాయి సార్. నా కాడ లేని ఏమి లేవు సార్. ఆ శ్రీనివాసుని ఆ సారు ఈ డిటి సారు భర్త వీళ్ళు కలుసుకొని వాళ్ళిద్దరూ ఆయన్ని బాగా ఇద్దరు ఆలోచపడి నన్ను నానాకి ఇబ్బందులు కదా. దయచేసి మీ అందరి కాళ్ళు పట్టుకుంటా, నాకు ఒకరు న్యాయం చేయండి సార్. న్యాయం చేసి నా పొలము నాకు ఇప్పించి ఏటా 45 బస్తాలు 2 సంవత్సరాల నుంచి నేను పంట వేయను మిషన్ పెట్టి పొద్దు పొద్దు కోసుకొని పోను. నా ధాన్యం నాకు ఇప్పించి నా పొలము నాకు ఇప్పించండి సార్. మీ అందరి కాళ్ళు పట్టుకొని నిరుపేదని దండం పెట్టుకుంటా సార్. మీకు నాకు ఏదన్నా 5-6 చూసుకొని వచ్చేది అవతల. ఇప్పుడు నేను ఏడవ మీకు అందరికీ చెప్పి ఇక అల్లాడిపోయినాను అనుకో, మర్నాడు వచ్చేది అమ్మినాడు ఆ పొలం వాళ్ళది కాదు అనేది నన్ను నానాకి ఇబ్బందులు గురి చేసేది, అబద్ధాలు చెప్పేది, నన్ను అరోచకంగా మళ్ళీ ఇంకొక రోజు నన్ను ఇక్కడికి రాకుండా నన్ను నానాకి ఇబ్బందులకు గురి చేస్తున్నాను సార్. రెవెన్యూ వరకు కలెక్టర్గా ఇప్పుడు వచ్చిన కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు ఏం చెబుతున్నాడో వాళ్ళు ఏం చెబుతున్నారో ఆ సారు కూడా అదే నమ్ముతున్నారు. పోయిన ఆర్డీఓ గారు కోటయ్యన పాప చేలేక రానియటం లేదు, కేసు పెట్టి వాళ్ళు లోపలేసేసేసి కేసు పెట్టి ఆ పొలంలోకి పంపండి అని జలదంకి ఎస్ఐ మేడం విజయలక్ష్మమ్మ ఫోన్ చేస్తే ఆమె నా దరిద్రం ఆమె వాళ్ళ మేనత్త కూతురు అవి సరే సార్ రమ్మని అని చెప్పి పొద్దున వస్తున్నాను స్టేషన్లో గోకన పెట్టి అవతల జీపు తీసుకొని పోయి ఆర్డీఓ గారి కాళ్ళ మీద పడి అవి నాకు అయిన వాళ్ళు సార్, నీ కేసు లేదు ఏమి లేదు, నన్ను ఎట్టని అల్లాడిపి సాగులు మేపుతారు సార్. దయచేసి మీకు అందరికీ దండం పెడతాను, నా పొలం నాకు ఇప్పేయండి సార్. నేను తిరిగి తిరిగి 75 వయసు, గుండె నొప్పి, షుగర్ ఉంది నాకు.
బీపీ డౌను, ఇన్నిటితో చచ్చిపోతున్నా సార్ నేను. నాకు దయచేసి నాకు ఒక న్యాయం చేయండి సార్, మీ పుణ్యముంటుంది సార్ నాకు.
ఎవరు ఇబ్బంది పెట్టేది అది చెప్పు.
ఎల్లవల నాగేశ్వరరావు, ఆ సిత్తారు సేనయ్య, సేనయ్య తండ్రి ఏమో సిత్తారి ఎంకయ్య, నాగేశ్వరరావు తండ్రి ఎల్లవల నాగేశ్వరరావు తండ్రి చంద్రయ్య, వీళ్ళే సార్. ఒక నా కులస్తులు కూడా ఇద్దరు ముగ్గురిని కలుపుకొని వాళ్ళకంతా ఎంత ఇచ్చేది, వాళ్ళని చేసుకొని అబద్ధం సాక్ష్యం చెప్పించేది. ఇవి మంచోడు కాదు, మా మీద కేసులు పెడుతున్నాడు, మా మీద దౌర్జన్యం చేస్తాను. నేను ఒక అధికారులు మిమ్మల్ని దౌర్జన్యం చేస్తాను ఆయన, నేను ఒక్కడిని ఎంత దౌర్జన్యం చేస్తా, ఒంటి కాకిని ఈ విధంగా చేస్తారు సార్. నాకు ఒకప్పుడు కూడా నన్ను అనాకింది పెడితే పోయిన ఆర్టీఓ గారు
నీ వడ్లు తీసుకున్నారా? ఎన్ని బస్తాలు తీసుకున్నారు నీ వడ్లు?
సార్ 45 బస్తాలు, 45 బస్తాలు సార్. సంవత్సరానికి వచ్చి 45 బస్తాలు సార్. ఈ నా ధాన్యం నా ఒడ్లు నాకు ఇచ్చి 90 బస్తాలు, నా పొలము నాకు ఇచ్చి పొలం లేక రాకుండా వాళ్ళ కట్టుబాటులో పెడితే నాకు అంతే చాలు సార్. నాకు కూలి చేసుకొని బతికోండి, నాకు ఆరుగురు బిడ్డలు అల్లాడిపోతున్నా, వయసు పోయింది, వయసు పెరిగింది, నాకు ఏమీ అర్థం కాకుండా అయోమయంలో పడిపోతున్నా సార్ నేను. నాకు దయచేసి నాకు న్యాయం చేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటా సార్, లేకుంటే నేను చచ్చిపోతా సార్. నేను బెదిరించడం కాదు సార్, నేను చచ్చిపోతామని నాకు బాగా కోరిక కలిగింది. వాళ్ళ చేతల్లో నలిగి అసులిసలైపోయినా సార్ నేను.